Praise the Lord. మిత్రమా, బాగున్నారా? మిత్రమా, దేవుని యొక్క వాక్యాన్ని అనుదినం మీరు ధ్యానిస్తున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని అనుదినం మీరు వింటున్నారా? అయితే ఈ బైబిల్ యొక్క హెచ్చరిక మీ కొరకే. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండవ వచనం, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకునకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారనై ఉండుడి. అవునండి, కేవలం వాక్యాన్ని విని మనం విడిచిపెడితే బహుశా మనం మనం మోసపుచ్చుకున్న వారమే. అందుకని దేవుని యొక్క వాక్యం మనతో ఏం మాట్లాడుతూ ఉందంటే, వాక్యము విన్న ప్రతిసారి మనము వాక్య ప్రకారముగా జీవించువారిగా ఉండాలి. వాక్యము మనకేం తెలియజేస్తూ ఉంది? వాక్యము జీవము కలిగినది, సజీవమైనది, మనుషులతో మాట్లాడున్నది కనుక వాక్యం మనతో ఏం మాట్లాడుతుంది, దేవుడు మనతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అన్నటువంటి విషయాలు మనము బైబిల్ గ్రంథంలో ఉన్నప్పుడు వాటిని వినక వాటిని ఎందు జాగ్రత్తగా మనము మన జీవితానికి అన్వయించుకున్నప్పుడు మనం ఆశీర్వదించబడతాం. బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన ప్రతి మాట పరలోక సంబంధం, పరలోకమునకు సంబంధించిన ప్రామాణికములు. దేవుని యొక్క వాక్యము మనం వినువారు మాత్రమై ఉండకూడదు. విన్న వాటిని బట్టి మన జీవితాల్లో ఎప్పుడైతే మనం ఆచరిస్తామో మనం ఆశీర్వదించబడతాం, మనం దీవించబడతాం. God bless you.